పరం శాంతి. సాక్షి వేణు నిన్న వాతావరణం మార్చటానికి ఎలా ఉపయోగపడుతుంది మీ సంకల్పాలు అని చెప్పారు. పాజిటివ్ సంకల్పాలు చేయాలి అని. ఇంకా మీ యొక్క ఓవర్ థింకింగ్ అనేది వదలాలి, దాన్ని స్టాప్ చేసుకోవటానికి, పులి స్టాప్ పెట్టడానికి టిప్స్ ఏంటో నిన్న కొన్ని చెప్పారు, నిన్న విన్నాము. ఈరోజు దాని కంటిన్యూషను. ఇప్పుడు చూడండి, వాతావరణం ఒక్క సెకండ్లో ఒక్కసారిగా మారిపోదు. నెమ్మది నెమ్మదిగా ఈ వాతావరణం అశుద్ధ వాతావరణాన్ని తయారు చేస్తుంది. అప్పటి నుండి మనసుకు కూడా మరి అసహజత అనేది, అసహనం అనేది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చాలా తొందరగా ఏదైనా తీర్మానం తీసుకుంటాం. డిసిషన్ తీసుకున్నప్పుడు జడ్జి ఏం చేస్తాడు? వాస్తవానికి అలా ఉండకపోయినా మనమే ఒక ఆలోచన సృష్టిస్తూ ఉంటూ ఉంటాము. మనసు ఒక శక్తి, చాలా గొప్ప శక్తి దేవుడు మనకు ఇచ్చాడు. మనను మైండ్ పవర్ వల్లే మనమే మన రియాలిటీ వాస్తవాన్ని సృష్టించుకున్నాము. అయితే మంచి ఆలోచనలు మంచి రియాలిటీ, చెడు ఆలోచనలు చెడు రియాలిటీ. ఇతరులను జడ్జి చేయటం ఎప్పుడూ కూడా నెగిటివ్ రియాలిటీనే అవుతుంది. మనము సృష్టించే ఆ వైబ్రేషన్స్ మన చుట్టుప్రక్కల వారిపైన ప్రభావం చూపుతాయి. చాలాసార్లు మీరు ఇంట్లో చేసే పని లేదా ఆచారము మీ పిల్లలకు కూడా అనుసరిస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే మన ఆలోచనల ద్వారా మన వైబ్రేషన్స్ వారికి చేరుతూ ఉంటాయి. ఒక గురువు గారు చెప్పారు, నీ చేతిలో ఏదీ లేదు కదా, మరి ఎందుకు అంత ఆలోచన చేస్తూ ఉంటావు? దానిపైన ఆలోచి ఆలోచించడానికి బదులుగా దేవునిపై వదిలేసేయి, దేవుణ్ణి ఆలోచించు, జపం చెయ్యి. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే మనసును దారి మరల్చాలి అని అర్థం. మనసును చంపుకోవద్దు, మనసుని మరల్చండి అని అర్థం. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు మనం ఏదైతే చర్చించుకున్నామో అది కొన్ని మరి ధ్యానం చేస్తూ ఉంటాం. ధ్యానం అంటే ఏంటి? కళ్ళు మూసుకొని నేరుగా కూర్చోవటం కాదు, మనసును శాంతిపరచుకోవటం. పరం శాంతి అనే మంత్రం ఏదైతే మనకు బాపూజీ చెప్పారో జపించమని, ప్రతి పదంలోనూ ఒక వైబ్రేషను, ఎనర్జీ అనేది ఉంటుంది. పరం శాంతి అనే పదం పలకగానే మనసులో సహజంగా శాంతి తరంగాలు పుడుతూ ఉంటాయి. ఓవర్ థింకింగ్ ఎలా ప్రభావితం చేస్తూ ఉంటుంది? మనం నిరంతరం ఒకే ఆలోచనలో మునిగితే మెదడులోని న్యూరాన్స్ ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయి. ఓవర్ థింకింగ్ వల్ల మెదడు మీద ఒత్తిడి, భయము, కలవరం కూడా పెరుగుతూ ఉంటుంది. దీన్ని నివారించుకోవటానికి ఒకే ఒక పద్ధతి ఏమిటి అది? పదే పదే మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి, నేను టెన్షన్లో లేను, నాకు ఏ సమస్యలు లేవు, నేను ఆత్మస్వరూపాన్ని, పరం శాంతి నా యొక్క స్వధర్మము అని ఆలోచన చెయ్యండి. చుట్టూ ఎంత శబ్దము కలత ఉన్నా దాన్ని మనసు తీసుకోకుండా లేదా తీసుకుంటుందా లేదా అనే మన శక్తి పైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు సంకల్పం చేస్తే నేను బయట నెగిటివ్ ఎనర్జీని లోపలికి రానివ్వను, అప్పుడు మీరు ప్రత్యేకమైన ఒక రియాలిటీని సృష్టిస్తూ ఉంటారు. భగవద్ నామ స్మరణ చేయటం, భగవంతుని మనసుతోటి బుద్ధితోటి స్మృతి చేయటం. మీరు ఎవరిని ఇష్టదేవుడిగా గురువుగా భావిస్తారో వారిని జ్ఞాపకం చేసుకోండి, ఆయనను ప్రార్థించండి, నాకు శక్తిని ఇవ్వండి, మీ ఈ నెగిటివ్ని టెన్షన్ నుండి బయటపడటానికి జ్ఞానం ఇవ్వండి, పరం ప్రకాశాన్ని ఇవ్వండి అని మనం ఆయన్ని సంకల్పం చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు. అప్పుడే మన ఆలోచనల యొక్క సముద్రము శాంతిస్తూ ఉంటుంది. సముద్రం పైన అలల్లో అలలుగా మనకు కనిపిస్తున్న లోపల చాలా శాంతంగా గంభీరంగా ఉంటూ ఉంటుంది. అందుకనే పాజిటివ్ ఎఫర్మేషన్స్ మనం చెయ్యాలి అంటూ ఉంటారు. ఏంటది? యోగంలో సంకల్పాలు అదే, నేను పరం శాంతి స్వరూపమును, నా జీవితంలో పరం శాంతి నిండి ఉంది, నాకు ఏ టెన్షను లేదు, చింత బాధ అనేది లేనే లేదు. ఇలాంటివన్నీ మనసులో పదే పదే ఆలోచిస్తే భూత భవిష్యత్తులోని కలవరాలు నుండి మనం బయటికి బయటపడుతూ ఉంటూ ఉంటాం. అంటే పాస్ట్ అండ్ ఫ్యూచర్పై అవగాహన ఉంటే మనం నెగిటివ్ అనేది ఆలోచించము. ఇప్పుడు చూడండి, గతంలో జరిగినవి మన చేతుల్లో లేదు, జరిగిపోయింది కాబట్టి దాని గురించి ఆలోచిస్తే జరిగేదేంటి, ఒరిగేదేంటి? అందుకనే యాక్సెప్ట్ చేయాల్సిందే దాన్ని. ఇక భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తే ఆందోళనలే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రస్తుత క్షణంలో ప్రజెంట్లో ఉండాలి. నేడు మన ఆలోచనలు ఏవో అవే రేపు రియాలిటీ అవుతాయి. ఓవర్ థింకింగ్ నుండి బయటపడే చిట్కా ఒకటే ఒకటి. ఏంటది? చెడు ఆలోచనల నుండి బయటకు రావటానికి మనల్ని మనం పాజిటివ్ ఎనర్జీ తోటి నింపుకోవాలి అని చెప్తూ ఉన్నారు అక్కయ్య గారు. అంగీకారం, యాక్సెప్టేషన్ అనేది మనకు ఉండాలి. ఈ అంగీకారం వల్లనే మనసుకు శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. గతంపై పులి స్టాప్ పెట్టాలి. జరిగిపోయినాయి అని పాస్ట్ is parts past అంటూ let go అంటూ పులి స్టాప్ పెట్టాలి. భవిష్యత్తు ఆందోళనను తగ్గిస్తూ పాజిటివ్ వైబ్రేషన్స్లో మనం బతకాలి. అంటే దీని యొక్క సారాంశం ఏమిటి అని అంటే, ప్రధానంగా మేము చెప్పబడే చెప్పేది ఏమిటి అనగా, రియాలిటీ ఆలోచనల యొక్క ఫలితం. ఓవర్ థింకింగ్ మన మెదడు భావోద్వే అంటే భావోద్వేగాల పైన ప్రతికూల ప్రభావం చూపుతూ ఉంటుంది. ధ్యానం, మంత్రం, జపం, పాజిటివ్ ఎఫర్మేషన్లు ద్వారా మనసుని శాంతపరచుకోవచ్చు. గతంపై ఎక్కువ ఆలోచించకూడదు, భవిష్యత్తుపై ఆందోళన పడకూడదు. ప్రస్తుతం పైన ప్రజెంట్ మూమెంట్లో దృష్టిని ఉంచితే మీకు మనసుకు పరం శాంతి, పరమానందం అనేది కలుగుతూ ఉంటుంది. అందుకే ముందుగానే మనము ఈరోజు కర్మలను మెరుగుపరుచుకోవాలి. మన ఆలోచనలు, మన భవిష్యత్తు, మన కర్మలు, మన రాబోయే భాగ్యము, ప్రాలబ్ధము. అందువలన ప్రస్తుత క్షణంలో అవగాహనతో ఉండాలి. మనసులో ఓ సంకల్పం పెట్టుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నది అద్భుతంగా జరుగుతుంది. అందుకనే కదా ఏ జరిగినా కళ్యాణమే. జరిగిపోయింది, కల్ మంచే జరిగింది, జరుగుతున్నది మంచే జరుగుతుంది, రేపు జరగబోయేది కూడా మంచే జరుగుతుంది, ఇప్పుడు జరగబోయేది కూడా అద్భుతంగానే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. నా ఆత్మశక్తి, నా వివేకము, పరమాత్మపై నాకున్న విశ్వాసం వల్ల రాబోయేది ఏదైనా సరే నేను అందంగా మార్చుకోగలను, మలుచుకోగలను, ఉండగలను అనుకోవాలి. నేను నా ప్రస్తుత ఉత్తమ కర్మలు ఏదైతే నేను చేస్తూ ఉన్నానో వాటి ఫలితము అత్యుత్తమంగా ఉంటూ ఉంటుంది. పరం శాంతి ధ్యానము, ఈ దివ్య ఆలోచనలతో మనసు నిశ్శబ్దమవుతూ ఉంటుంది. ప్రతి ఇంద్రియము, మనసు, బుద్ధి అన్నీ శాంతిని అనుభవిస్తూ ఉన్నది అనే సంకల్పం చెయ్యాలి. ఎందుకని? నేనున్నదే పరం శాంతి స్వరూపంలో పరం శాంతిగా ఉన్నాను అనేది. పరం శాంతి అనే పదము ఇక్కడ పరం అంటే శాం వెలుగు వెలుగు అంటే చైతన్యము, శాంతి శక్తి అన్నమాట. ఆ వెలుగులో మనలోని శాంతి తరంగాలుగా వ్యాపించి సుఖాన్ని ఇస్తూ ఉంటుంది. దీనిలో నుంచి మహాశాంతి అనుభవం అవుతూ ఉంటుంది. చూడండి, పరం శాంతి అనే మాటను పదే పదే జపించటం ద్వారా నెగిటివ్ శక్తి నుండి బయటపడవచ్చు. ప్రతిసారి దీన్ని చెప్తున్నప్పుడు మనం దివ్య శక్తితో మనము మన అంతరంగాల అంతర్లోకాల గుణాలతో కలపడుతూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ముందు మన మెదడులో ఎన్నో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు కేవలం ఉపయోగకరమైనటువంటి ఆలోచనలపైనే కేంద్రీకృతమవుతూ ఉంటాయి. మిగతా వ్యర్థం అయిపోతూ ఉంటాయి. మీ పరిసరాల చుట్టూ ఒక వెలుగు రంగు వలయము అనేది ఏర్పడుతుంది. మీరు మీ యొక్క గదిలో ధ్యానం చేస్తూ ఉంటే ఆ గదిలోని వాతావరణం అందులోని కణ కణంలో కూడా రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. ఆకాశపు రికార్డ్స్ అని ఏదైతే ఆస్ట్రల్ రికార్డ్స్ అని మనం చెప్తూ ఉంటారో, సైన్స్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, అది ప్రతి వైబ్రేషను ఆకాశతత్వంలో నిలిచి ఉంటూ ఉంటుంది. అందుకే మీరు ఎక్కడికైనా వెళితే అక్కడ వైబ్రేషన్స్ మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. కొద్దిసార్లు మీరు హఠాత్తుగా ఆగ్రహంగా మారిపోతూ ఉంటారు, కోపంలోకి మారిపోతారు, లేదా వింతగా అను అనిపిస్తూ ఉంటుంది. అది అక్కడ ఉన్న నెగిటివ్ వాయుమండలం వాతావరణం మీ మీద ప్రభావం చూపటం వల్ల. ఇంటి వాతావరణము చాలా ముఖ్యమైనది. వాతావరణం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరి మతిలోనూ అంటే బుద్ధిలో మైండెడ్లో కూడా బిలీవ్ సిస్టమ్ అనేది ఉండాలి. కాబట్టి విభిన్న రకాలైన రకరకాలైన వైబ్రేషన్స్ ఇంట్లో కూడా తయారవుతూ ఉంటాయి. ఎందుకని ఇంట్లో మనం ఒక్కరమే కాదు కదా, నలుగురు ఐదుగురు ఉంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా వైబ్రేషన్ రూపంలో తిరుగుతూనే ఉంటూ ఉంటాయి. అందుకని మీరు మాత్రమే మీ వైబ్రేషన్స్ బలంగా పాజిటివ్గా చేయాలి. పిల్లలు ఇంట్లో వారు అందరూ మీ ఆలోచనలు మారిపోవాలనే బలవంతం చెయ్యకండి. వాళ్ళ ఆలోచనలు మార్చుకోండి మార్చుకోండి అంటే మార్ మార్చుకోరు. వాళ్ళ ఆత్మలో శక్తి వస్తే, జ్ఞానం వస్తే ఆటోమేటిక్గా వాళ్ళే మారిపోతూ ఉంటారు. వారి ఎంపిక వారిది, అంటే వాళ్ళు వాళ్ళు సెలక్షన్ చేసుకుంటారు. మీరు వారిని మార్చటానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. బాపూజీ చెప్పేది కూడా ఇదే, ఎవరిని మార్చకండి, మీరు మాత్రమే మారండి, ప్రతీకారం వద్దు, పరివర్తన కండి అని చెప్తూ ఉంటారు. అది మనం అంగీకరించగానే మన ఓవర్ థింకింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. నెగిటివ్ వాతావరణం నేటి కాలంలో నెగిటివ్ ఆత్మలు, నెగిటివ్ వైబ్రేషన్స్ బలంగా పనిచేస్తూ ఉన్నాయి. అందుకే చెడు ఆలోచనలు ఒక్కసారి కలిగితే త్వరగా రియాలిటీ అవుతుంది. మంచివి ఆలోచించినా ఎందుకు ఫలితం ఆలస్యంగా వస్తుంది అంటే బాహ్య వాతావరణం పాజిటివ్గా లేనందువల్ల. కాబట్టి పాజిటివ్ ఫలితాలు రావటానికి ఎక్కువ శ్రమ వస్తూ పడాల్సి వస్తుంది. దీనికి మీరు పాజిటివ్గా ఉండాలి అంటే మనసు శక్తిశాలిగా ఉండాలి. అందుకే మనం ఎవరిని మార్చాలని కాదు, మనల్ని మనమే మార్చుకోవాలి అనేది మన కాన్సెప్ట్. ఓవర్ థింకింగ్ ఎప్పుడైనా సరే బోర్ అవుతూ ఉంటుంది. ఓవర్ థింకింగ్ మనసు సమస్యలను పెంచుతుంది. ఇది మానసిక వ్యాధికి కారణము అవుతుంది. ఇప్పుడు చూడండి, అల్జీమర్స్ అనేది ఎందుకు వస్తూ ఉన్నాయి అంటే అన్ని మతి మరుపు వస్తూ ఉంటుంది ఎక్కువగా థింకింగ్ చేయటం ద్వారా. ఈ వ్యాధి చికిత్స దొరకనిది, అంటే దీనికి మందు లేదు, మనోవ్యాధికి మందు లేదు అని అంటూ ఉంటారు కదా. దీనివల్ల మెమరీ లాస్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇతర లక్షణాలు కూడా వస్తూ ఉంటాయి. అవే కాదు, స్ట్రెస్, డిప్రెషన్స్ వంటి అనేక సమస్యలకు మూల కారణం ఓవర్ థింకింగ్. మెదడుపై అది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఓవర్ థింకింగ్ వల్ల న్యూరాన్స్ ఎఫెక్టివ్ కూడా, దాని యొక్క ఎఫెక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అంటే దీని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే న్యూరాన్స్ పనితీరు తగ్గిపోతుంది. ప్రయత్నం చేసినా ఫలితం రావటం లేదు. ఫలితం రాలేక నిరాశ చెందుతూ ఉంటూ ఉంటారు. నిరాశలో నిరాశతో ఆలోచనలు మరింత ప్రతికూలం అవుతూ ఉంటూ ఉంటాయి. చివరికి మనసు నేను చేయలేను, నేను బలహీనుడను, నేను విజయవంతమయ్యేవాడు ని కాదు అనే భావన తీసుకువస్తూ ఉంటుంది. ఈ నెగిటివ్ సైకిల్ మెదడుకి సంకేతాలుగానే వస్తూ ఉంటుంది. మన హావభావాల్లోనూ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనము సారాంశం ఏమిటి అంటే, ప్రస్తుత క్షణంలోని కర్మలపై దృష్టి పెట్టండి. వర్తమానంలో మీరు చేసేటువంటి పనులపైన మీరు దృష్టిని పెట్టండి. పరం శాంతి మంత్రము మీ మనసుని శుద్ధి చేస్తూ ఉంటుంది. నిరంతరం ఈ పరం శాంతి మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. నెగిటివ్ పరిసరాలు మనపై ప్రభావం చూపుతూ ఉంటాయి కాబట్టి ఆ మన వైబ్రేషన్స్ను బలంగా చేసుకోవాలి. ఇతరులను మార్చటానికి బదులుగా మనమే మారాలి అనేటువంటి భావన కలిగి ఉండాలి. Over thinking, stress, depressions, Alzheimer's వంటి సమస్యలకు మూలం ఏంటి అంటే పరంశాంతి మంత్రము, ధ్యానము అన్నమాట. న్యూరాన్ శక్తిని కాపాడుకోవటానికి పాజిటివ్ థింకింగ్, మెడిటేషన్ చాలా అవసరము. అందుకని కనీసం కొద్ది రోజులు, కొద్ది రోజుకి ఒక గంట, అర్ధ గంట, పది నిమిషాలు అయినా మీరు తపస్సు చెయ్యండి, ధ్యానం చెయ్యండి, ఆలోచనలు మార్చుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును దివ్య దృష్టితోటి చూసి చెప్తూ ఉన్నారు. మీరు ఇంకా అద్భుత జ్ఞానం వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంకా positive thinking leads positive health అంటూ ఉంటారు. మంచి ఆలోచనలు మంచి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి అనే స్థితిని మీరు తయారు చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.